పరమశివుడు హిందూ మతంలో త్రిమూర్తులలో ఒకరు. బ్రహ్మ, విష్ణువులతో పాటు శివుడు సృష్టి, స్థితి, లయ, సృష్టించడం, పాలించడం, నాశనం చేయడం అనే కార్యాలను నిర్వర్తిస్తాడు. ఆయన విధ్వంసానికి, పునర్సృష్టికి, మార్పుకు ప్రతీక. శివుని గురించి అనేక కథలు, పురాణాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఇక్కడ ఇవ్వబడ్డాయి. శివుని జననం. శివునికి ప్రత్యేకమైన జననం లేదు అని చాలా పురాణాలు చెబుతాయి. ఆయన స్వయంభువు, అనంతమైనవాడు. అయితే కొన్ని పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణువులు తమలో ఎవరు గొప్ప అని తగువులాడుకుంటున్నప్పుడు వారి మధ్య ఒక మహా అగ్ని స్తంభం, జ్యోతిర్లింగం ఆవిర్భవించింది. ఆ స్తంభం మొదలు చివరను కనుగొనలేక బ్రహ్మ, విష్ణువులు చివరికి శివుడే పరమాత్ముడని గుర్తించారు. మరొక కథ ప్రకారం బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించినప్పుడు తపస్సులో లీనమై ఉన్న శివుడు అతని లలాటం నుండి రుద్రుని రూపంలో ఆవిర్భవించాడు. శివుని రూపాలు మరియు లక్షణాలు. జటాజూటం. శివుని తలపై జటాజూటం ఉంటుంది. దీనిలో గంగానదిని ధరించి ఉంటాడు. చంద్రకళ. ఆయన శిరస్సుపై చంద్రవంక ఉంటుంది. మూడో కన్ను. ఆయనకు నుదుటపై మూడో కన్ను ఉంటుంది. దీని నుండి అగ్ని వెలువడుతుంది. ఈ కన్ను జ్ఞానానికి, అంతర్దృష్టికి ప్రతీక. నీలకంఠుడు. పాల సముద్ర మథనంలో వచ్చిన హాలాహలాన్ని, విషం మింగ ప్రపంచాన్ని కాపాడాడు. అందుకే ఆయన గొంతు నీలం రంగులోకి మారి నీలకంఠుడు అయ్యాడు. నాగుపాము. మెడలో నాగుపామును ఆభరణంగా ధరిస్తాడు. శూలం, గమరుకం. చేతిలో త్రిశూలం, గమరుకం, చిన్న డప్పు ఉంటాయి. త్రిశూలం సత్వ, రజో, తమో గుణాలకు ప్రతీక. భస్మం. ఒంటినిండా భస్మాన్ని పూసుకుని ఉంటాడు. వ్యాఘ్ర చర్మం. పులి చర్మాన్ని వస్త్రంగా ధరిస్తాడు. కైలాసం. హిమాలయాల్లోని కైలాస పర్వతం ఆయన నివాసం. ముఖ్యమైన కథలు. దక్ష యజ్ఞం మరియు సతీదేవి. దక్షుడు తన కుమార్తె సతీదేవిని శివుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. కాని దక్షునికి శివుడు అంటే ఇష్టం ఉండదు. ఒకసారి దక్షుడు ఒక పెద్ద యజ్ఞాన్ని నిర్వహిస్తాడు. కాని శివుడిని ఆహ్వానించడు. సతీదేవి పిలవకపోయినా యజ్ఞానికి వెరుతుంది. అక్కడ దక్షుడు శివుడిని అవమానిస్తాడు. అది భరించలేక సతీదేవి యజ్ఞగుండంలో ఆత్మాహుతి చేసుకుంటుంది. ఇది విని శివుడు ఆగ్రహించి వీరభద్రుడిని సృష్టించి దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేస్తాడు. కామదహనం. తారకాసురుడు అనే రాక్షసుడిని శివుని కుమారుడు మాత్రమే సంహరించగలడని బ్రహ్మ వరం ఇస్తాడు. అయితే శివుడు ఘోర తపస్సులో ఉంటాడు. అప్పుడు దేవతలు మన్మథుడిని పంపే శివుడి తపస్సును భగ్నం చేయమని కోరతారు. మన్మథుడు తన బాణాన్ని వేయగా శివుడు కోపించి తన మూడో కన్ను తెరిచి మన్మథుడిని భస్మం చేస్తాడు.
గణపతి జననం. పార్వతీదేవి తన శరీరంలోని మట్టితో గణపతిని సృష్టించి తన స్నాన గదికి కాపలాగా ఉంచుతుంది. శివుడు లోపలికి వెళ్లబోతే గణపతి అడ్డుకుంటాడు. శివుడు ఆగ్రహించి గణపతి శిరస్సును ఖండిస్తాడు. పార్వతి శోకించగా శివుడు ఒక ఏనుగు తలను తెచ్చి గణపతికి అమర్చి ప్రాణం పోస్తాడు. నంది జననం. శిలాద మహర్షికి సంతానం లేకపోవడంతో శివుడి గురించి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై అతనికి నంది అనే పుత్రుడిని ప్రసాదిస్తాడు. నంది శివుని ప్రియమైన వాహనం మరియు ఆయన గణాలకు అధిపతి. శివుని గొప్పతనం. శివుడు కేవలం విధ్వంసానికి అధిపతి మాత్రమే కాదు, ఆయన అత్యంత కరుణామయుడు, భోళా శంకరుడు. ఆయన నిరాడంబరత, ధ్యానం, జ్ఞానం, త్యాగాలకు ప్రతీక. ఆయన దేవతలను, రాక్షసులను సమానంగా చూస్తాడు. అనేక సంప్రదాయాలలో శివుడిని పరమాత్మగా, ఆదిదేవునిగా కొలుస్తారు. ఆయనకు జ్యోతిర్లింగాలు, పంచభూత క్షేత్రాలు వంటి అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. శివరాత్రి పండుగను శివుడిని ఆరాధించడానికి అత్యంత పవిత్రమైన రోజుగా భావిస్తారు. శివుని ఆరాధనతో భక్తులు ముక్తిని పొందుతారని నమ్ముతారు.